భారతదేశంలోనే మొట్టమొదటి స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంది అని చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి యావత్ ప్రపంచం కూడా కోవిడ్తో ఉన్నటువంటి సందర్భంలో దేశం మొత్తం నెగిటివ్లో ఉంది, ఇంక్లూడింగ్ కేంద్ర ప్రభుత్వం. దాదాపు ఆరు పాయింట్ ఆరు శాతం కేంద్రం నెగిటివ్లో ఉంది. ఇరవై ఐదు రాష్ట్రాల్లోనూ నెగిటివ్ గ్రోత్. కానీ ఆ రోజున కూడా పాజిటివ్ గ్రోత్ చూపించిన ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇది ఎందుకు చేశారు అని అంటే అప్పుల్ని పుట్టించుకోవడం కోసం చేసినటువంటి మార్గాలు ఇవన్నీ, నిజంగా అభివృద్ధిలో సాధించి చూపించినటువంటివి కాదు. ఇరవై ఒకటి ఇరవై రెండు లేకొచ్చాం. దేశంలో నంబర్ వన్ నేనే అంటున్నాం. పదకొండు పాయింట్ నాలుగు మూడు శాతం అభివృద్ధిని మేము సాధించామన్నాం. ఏడు శాతం అభివృద్ధిని సాధిస్తే ఇరవై ఐదు శాతం మీకు ఆదాయం పెరగాలి. పదకొండు శాతం మీరు అభివృద్ధిని సాధిస్తే దాదాపు డబుల్ అయిపోవాలి, మీ ఇన్కమ్ డబుల్ అవ్వాలి. అయ్యిందా అని నేను అడుగుతున్నా. లేదు. ఎక్కడ నిజంగా వీళ్ళు గణనీయమైనటువంటి ప్రగతిని సాధించారు అని కొంచెం లోతుగా వెళ్ళాం. చేపలు రొయ్యలు పెంపకంలో ఆంధ్ర రాష్ట్రం విపరీతమైన పురోభివృద్ధిని సాధించింది. ఎంత సాధించింది? ఇరవై ఇరవై ఒకటో సంవత్సరంలో డెబ్బై ఏడు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది వేల కోట్లు, అంటే అంతకు ముందు సంవత్సరంతో పోలిస్తే దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు పెంచి చూపించారు. నిజంగా పెరిగిందా లేదా అనేటువంటిది ఒక్కసారి ఆలోచించారు. ఇరవై సంవత్సరం ఎట్లా గడిచింది? కోవిడ్ తొలివేవ్ అది, స్తంభించిపోయినటువంటి అంతర్జాతీయ రవాణా కొన్ని నిజంగా ఏమన్నా పెరిగిందా అనేటువంటిది ఎంపెడా వెబ్సైట్కి వెళ్ళి చూశాను. దాదాపు పది శాతం మైనస్ లోకి వెళ్ళిపోయింది భారతదేశం ఆ సంవత్సరం. కానీ ఆంధ్ర రాష్ట్రం మాత్రం ఇరవై వేల కోట్లు అంటే దాదాపు నలభై పర్సెంట్ పురోభివృద్ధిని సాధించింది. ఇరవై ఇరవై ఒకటికి ఇరవై ఒకటికి ఇరవై రెండుకు కంపేర్ చేస్తే యాభై వేల కోట్లది డెబ్బై వేల కోట్లు చేశారు, డెబ్బై వేల కోట్లది లక్ష ఆరు వందల కోట్లు చేశారు. అంటే అక్కడ ఇరవై వేల కోట్లు పెంచారు, ఇక్కడ నలభై వేల కోట్లు పెంచారు. దేశం మొత్తంలోనేమో రొయ్యలు చేపల పెంపకం మైనస్ లో ఉంది, ఎక్స్పోర్ట్స్ మైనస్ లో ఉన్నాయి, కన్జంప్షన్ మైనస్ లో ఉంది. కానీ ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం పెంచి చూపించారు. Because పెరుగుతూనే ఉంటాయి చేపలైనా రొయ్యలైనా, because దాన్ని ఎవడు కౌంట్ చేయలేడు. ఈ రకంగా పెంచి చూపించి దేశంలోనే నంబర్ వన్ అని చెప్పుకునేటువంటి ప్రయత్నాన్ని ఏ రకంగా హర్షించమంటారు? ఈ ప్రయత్నాలన్నీ ఎందుకు చేస్తున్నారు? ఆర్థికంగా బలోపేతంగా ఉన్నామని చెప్పుకునేటువంటి ప్రయత్నమే కదా. తద్వారా అప్పులను ఎక్కువ పుట్టించుకోవాలనేటువంటి ప్రయత్నం కాదు.